జై ముద్రాజ్ జింకానా గ్రౌండ్ ఎలా జింతా తా జింతా చింతా జింతా తా తా పెరేడ్ గ్రౌండ్ మొత్తం పాట పర్రెలు వాయాలి గట్టిగా జై ముద్రాజ్ జై ముద్రాజ్ కుతికేసప్పుడు మామూలుగా ఉండదు మనది ఎందుకంటే మూడు పూటలు కౌసు తినలేం కదా మన గుండె గట్టిగా ఉంటుంది మంది గుండెల్ని కాపాడనికే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అని చేపలు పడతాం కదా మనం అరే చేపలు తిని మీ గుండె అట్లుంటే చేపలు పట్టే మా గుండెలు ఎట్లున్నాయి బాధపడుతున్నామన్నా బాధపడుతున్నాం ఇరవై ఏళ్ళ కింద ఈ కాసాని జ్ఞానేశ్వర్ అన్న పెట్టిండు మళ్ళీ ఇరవై ఏళ్ళ తర్వాత రెండు వేల మూడులా పెడితే రెండు వేల ఇరవై మూడులో ఈ ఆత్మగౌరవ సభ పెట్టుకున్నాం ఈ ఇరవై ఏళ్ళలో ఏం జరిగిందన్నా ఏం జరగలేదా ముదిరాజులకు ఏం జరగాలి మళ్ళీ ఇంకా రెండు వేల నలభై మూడులో మళ్ళీ ఇంకొకసారి ఆత్మగౌరవ సభ పెట్టుకోనికున్నామా ఏం కావాలి ముదిరాజులకు ఒక్కటే ఉదాహరణ చెప్తా అన్నా ఒక్కటే ఉదాహరణ చెప్తనే చేన్ల పంట ఒక రైతు పంటేస్తే దానికి ఒత్తుల మలిసిని చూసి ఎరువు ఎక్కువేస్తాం మేమంతా ఒత్తుకున్నామన్నా మమ్మల్ని చిత్తు చేయకుండా మేమంతా యాభై అరవై లక్షల జనాభా ఉంటే ఆ నూట పదిహేను స్థానాలలో ఒక్కటి పెట్టలేరు ఏందన్నా ద్వారా అడుగుతున్నా నిన్న గౌరవనీయులు కేటీఆర్ గారు మాట్లాడుతూ కామారెడ్డి సభలా ఏమంటున్నారంటే మేము పొట్టలు పెట్టి చూసుకుంటాం మేము పదవులు నామినేటెడ్ పోస్టులు ఇస్తాం నామినేటెడ్ సప్ప సప్పగా ఉంటాయే పోటీ పడే పదవులు ఇండే మేము లేమా కుల బలగం లేదా మరి కులం ఎక్కువంటే కుర్సీలు వస్తున్నాయి కదా మరి మా కులం ఇంతున్న కూడా ఒక్క కుర్చీ కూడా గెలుసుకోలేము అన్నా మేము అడుగుతున్నాం అది ఎమ్మెల్యే అన్న ఒక్క నిమిషమే జర్రావుండి మీరు ఏమంటున్నారో నాకు అర్థ అర్థమైతలేదు ఒకడొక్కడు అంటాడు జాతిని గురించి ఒకడొక్కడు అంటాడు జాతిని గురించి తెలుగు దెంకరొళ్ళని ఎవ్వడరా తెలుగు దెంకరోళ్ళు కొడుకుల్లాలా కొడుకుల్లాలా అనగవాటి గుద్దితే వంగవడి పిత్తాలి సాగువతుల జాతారం అది ఒక్కసారి ఈ చలికాలంలో చెరువులకు దిగి చూడుండ్రా సగం చచ్చిన కాళ్ళు ఒక అల్ల అల్లనేరడి చెట్టు ఎక్కి చూడండి ఒక తాటి చెట్టు ఎక్కి చూడండి ఒక మామిడి పండు తెప్పి చూడండి కొనామంటలకు అయి తెలుస్తుంది ఎన్ని మా బతుకు చింతలు ఎన్ని చింత చెట్లు ఎక్కి సచ్చిపోయిన వాళ్ళు ఎంతమంది చెల్లర మునిగి సచ్చిపోయిన వాళ్ళు ఎంతమంది వాళ్ళకు లేవా వాళ్ళు గారా వాళ్ళ కోసం ఏం పాలసీలు తెచ్చారు నేను అడుగుతున్నా చెరువుల మీద మనకు సోపతున్నది గంగపుత్రులు మనకు సోపతున్నారు అడవుల మీద అడవుల మీద మనకు సోపతున్నారు లంబాడీ సోదరులు అడవుల మీద సోపతున్నారు అన్నిట్లా సోపతున్నాము కానీ రాజకీయ సోపతి లేదు అందరిని అడుగుతున్నా అన్నా థ్యాంక్ యూ ఇప్పుడైతే నన్ను ఇక్కడికి ఆహ్వానించిన ఈటలన్నకు మనస్ఫూర్తిగా వందనాలు తెలియజేస్తున్నా మహామహులు ఉన్నారు ఇక్కడ జాతి కోసం పనిచేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు అన్ని నియోజకవర్గాల నుంచి చాలా మంది పదవుల్లో ఉన్నారు పదవికి పోటీ చేసిన వాళ్ళు ఉన్నారు అందరూ కూడా ఒక్కసారి పేరు పేరిన నమస్కారం అన్నా చాలా దూరం రే మీరైతే పోయేటప్పుడు పైపులు పెట్టించుకునేటట్టు చేయకుండి పోయేటప్పుడు చక్కగా పోవాలి జై ముదిరాజ్ ఇంకొకటి లాస్ట్ అన్నా నేను ఇదే అంటే ఈ వేదిక నా గురించి చెప్పుకోనికే గొప్ప కాదు ఈటల నా సమయం ఇస్తే రెండే నిమిషాలు నేను వంకర మాటలు మాట్లాడేటప్పుడు యాంకర్ గా ఉన్నప్పుడు పెద్ద ఫేమస్ ఉన్నప్పుడు ఛానల్ పోటీ పడి టెలికాస్ట్ చేస్తుండే ఇప్పుడు రవికుమార్గా వారి మంచిగా మాట్లాడుతుంటే ఒక్క టీవీ ఛానల్ టెలికాస్ట్ చేయదే నేనప్పుడు బిత్తిరి సతి యాక్టర్ ఇప్పుడు ముదిరాజు రవికుమార్ గా మాట్లాడుతున్నా అందుకే అన్నా మన గుండెకు దగ్గరున్న ఈ మొబైల్ ఫోన్లలో బంధించుండి ఏ మీడియా ఛానల్ ఏ పత్రికలు ఆపినా ఈ మొబైల్ మన చేస్తుంటుంది ఒక బంద మందికి పంపుండి గౌరవ సభకు నన్ను ఆహ్వానించి మీ అందరినీ ఏదో రెండు మాటలతోని నా బాధ చెప్పుకుందామని వచ్చినా నన్ను ఇక్కడ ఆహ్వానించిన ఈటలన్నకు ధన్యవాదాలు